Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే.
వీరు తమకున్న విస్తీర్ణంలో అంతర పంటలు సాగు చేస్తున్నారు, అధిక ఫలితాలు పొందుతున్నారు, అధిక ఆదాయం కూడా పొందుతున్నారు. అంతర పంటలుగా ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు, వాటి సాగు విధానం గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
ముఖ్యంగా మేము ఈ అంతర పంటలుగా తీసుకుంటే వేరుశనగలో కందుల్ని వేస్తాం. ఈ కందులు వేసేదాని వల్ల మనకి అడ్వాంటేజ్ ఏమిటంటే, ముఖ్యంగా వేరుశనగ విస్తీర్ణము దాదాపు చాలా వరకు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఎక్కువగా మార్కెట్లో కల్తీ నూనెలు, దీనివల్ల అనారోగ్యాల పాలు కావడము, ఇబ్బందికరంగా మారడము. ఒకప్పుడు ఎక్కడ చూసినా మా భూముల్లో వేరుశనగ ప్రధానంగా వేస్తుండేవాళ్ళు. రాను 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 అది లాభదాయకంగా లేదనేసి నష్టం వస్తుందని ఈ డ్రై స్పెల్లో రావడము, అంటే మనము వర్షాధారంగా వేసినప్పుడు, తర్వాత ఈ కరువు పరిస్థితులు, దాంతో కూలీల కొరత, ఇవన్నీ వచ్చిన దానివల్ల మేము కొంచెం డిఫరెంట్గా ఆలోచన చేసి, మాకు ఆల్రెడీ ఈ కాయగూరల పంటలు ఎక్కువ చేస్తాం కాబట్టి అవన్నీ కూడా పంట మార్పిడిగా ఉండాలి. కనీసం 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో ఒక 2 ఇయర్స్కో ఒకసారైనా మనం వేరే పంట నూనె గింజలు పంటలు వేయాలనే ఉద్దేశంతో రెండు రకాల ఆలోచన చేసినాం. ఏమంటే దాన్ని షార్ట్ డ్యూరేషన్ పీరియడ్గా దాదాపు 2.5 months 3 months కంత అయిపోతుంది. ముఖ్యంగా వేరుశనగ విషయానికి వస్తే వేరుశనగ అనేది ఈజీ క్రాప్. ఎందుకంటే ఇప్పుడు మనకి హార్వెస్టింగ్ మిషన్లు వచ్చినాయి, తర్వాత మనం సోయింగ్ చేసేకి మనకి మిషన్లు వచ్చినాయి. మేము ఈ వేరుశనగ విత్తనాన్ని ఒక ఎకరాకి 60 కేజీల విత్తనాన్ని సేకరించుకొని 9 సాళ్ళు వేరుశనగ, ఒక సాలు కందుల్ని వేస్తాం. అంటే ఒకటేసారి జూన్లో వేస్తాము, జూన్ మాసం మొత్తం వేస్తాము. ఈ రెండు పంటలకి భూమిలో తేమ ఉండేటప్పుడు ఒక 40 డేస్ వరకు దీనికి నీళ్ళు అనేది అవసరం ఉండదు. బాగా మంచి దుక్కున్న తర్వాత ఈ కలుపు నివారణ చర్యగా మామూలుగా పెండి మిత్రులు అవి చేసుకునేస్తాము. మళ్ళీ కలుపు రాదు. వేరుశనగ మనకి 75 రోజులకి హార్వెస్ట్ చేసుకునేస్తాము. ఈ కందులు అంతవరకు పెద్దగా పెరగదు, ఏపుగా పెరిగిండదు. ఆ పెరిగేటప్పుడే వేరుశనగ హార్వెస్ట్ చేసేటప్పుడు 6 గ్రామ్ ఎకరాకు 6 కేజీలు 6 గ్రామ్ కూడా చల్లేస్తాము. ఇప్పుడు ఉలవలు కూడా బాగా రేటు ఉంది, తర్వాత ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క డాల్ ఈ సమస్య బ్యాడ్లు అనేవి మార్కెట్లో ఎక్కువ కొరత ఉన్నది కాబట్టి అవుట్ కూడా మేము ఉపయోగించుకొని సేంద్రియ ఎరువుల విషయానికి వస్తే ఎకరాకు ఒక 5 ట్రాక్టర్లు పశువుల ఎరువు ప్రధానమైన పొలంలో కలుపుకొని తర్వాత బాగా దున్నిన తర్వాత టైకోడర్మా విరిడి అనేది ఒక కల్చర్ని మామూలుగా మేము చేసి పెట్టుకుంటాము. ఎకరాకు 1 కేజీ టైకోడర్మా పౌడర్ని బెల్లము నీళ్ళలో కింద వేపాకు వేసేసి తర్వాత పశువుల యొక్క గంజరం, ఆ గంజరం కింద చల్లి తర్వాత వేపాకేసి దానిపైన టెంకా మట్టేసి ఒక 50 కేజీల పశువుల ఎరువును పెట్టుకొని కేజీ టైకోడర్మా కల్చర్ని తీసుకొని ఈ బెల్లం పాకము ఇవి చలుపుకొని బాగా చేసిన తర్వాత ఒక పట్ట కప్పిన తర్వాత గోతాన్ని కప్పి ఒక 4-5 రోజులు నీళ్ళు చల్లితే ఒక 10 నుంచి 12 రోజుల లోపల కల్చర్ అనేది తయారవుతుంది. దాన్ని మనం దిబ్బ ప్రధానమైన పంటలో 5 ట్రాక్టర్లు ఎరువు తోలిటాము. దాంట్లో కలుపుకొని మనం తీసిన తర్వాత ఈ శిలీంధ్రాలు, ఈ నెమటోడ్స్, ట్రిప్స్, తర్వాత స్టెంబర్ ఇవన్నీ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని బాగా చేసుకున్న తర్వాత ఈ మంచి మేము దాదాపు 99% దీనికి ఎక్కువగా రసాయనిక ఎరువులు వాడం. ఎందుకంటే అంతకుముందు ఈ యొక్క కాయగూరల పంటలు అవి ఇవి చేసిన దానివల్ల దాంట్లో అంతా ఉంటాయి అవశేషాలు. ఏమంటే ఆ ఫర్టిలైజర్స్ ఇవి అన్నీ కూడా మనకి నీట్గా అయిపోయి ఒక మంచి భూమిగా తయారవుతుంది అనమాట మెత్తగా. తర్వాత ముఖ్యంగా ఈ ఎర్రగొంగళి పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే మన ప్రధానమైన పంట చుట్టూ ఒక అడుగు లోతు ఫస్టే ఒక గొడ్డు సాలు అంటాం, అంటే ఒక సాల్ని తీసి పెట్టేయంటాము. ఆ ఎర్రగొంగళి పురుగు బయట పొలాల నుంచి మనకు దీంట్లోకి రాదు, అది ప్రాకలేదన్నమాట. ప్రాకకుండా ఇక్కడ ఉండిపోతుంది. అట్లా ఏమైనా వస్తే కూడా కందికి ఫస్ట్ వస్తుంది. మనము త్వరగా గుర్తించి మనం ఏదైనా రసాయనిక ఎరువులు స్ప్రే చేసుకొని మనం దాన్ని నివారించుకోవచ్చు. తర్వాత సాయంత్రం పూట కొద్దిగా మంటలు పొలం గట్టల పైన ఈ కసు చెత్త ఏదైనా ఉంటే దానికి మంటలు పెట్టుకుంటాము. ఆ మంటలకు కూడా అట్రాక్ట్ అయ్యి అది ఆ యొక్క ఈగలు దోమలు చనిపోతాయి. తర్వాత మనము ఈ 6 గ్రాము చల్లుకొని ఫస్ట్ దాన్ని హార్వెస్ట్ చేసుకుంటాము. కందులు అనేవి ఎకరాకు ఒక 6 నుంచి 10 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. దాంట్లో కూడా మనకి ఇప్పుడు 60 రూపాయల వరకు కందులు పోతుంది. మనం బేడలు చేసుకొని మనం ఇంటి అవసరాలకు ఉపయోగించుకుంటాము. ఈ యొక్క 6 గ్రాము దాదాపు అది ఒక 8 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అది కూడా మనకి 40 రూపాయల వరకు కేజీ పోతూ ఉంది. కాబట్టి ఎటు చూసినా మనకు ఒక ఎకరానికి 1 లక్ష రూపాయల వరకు ఈ 3 పంటలు కలిపి వస్తుంది. అప్పుడు పెద్దగా వాటర్ కూడా మనకి పెద్దగా అవసరం ఉండదు. వర్షాకాలం కాబట్టి గాలిలో తేమ, మంచు వాతావరణంలోనే ఈ 3 పంటలు అయిపోతాయి. కాబట్టి మనం రైతు సోదరులందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, పెట్టుబడి ఎప్పుడైతే పెరిగిపోయి సాగు ఖర్చులు పెరిగినాయో ఇట్లా చిన్న చిన్న క్రాపులు చేసుకొని మనం స్టాండర్డ్ చేసుకొని భూమిని ఆరోగ్యవంతంగా ఉంచుకొని మనము వేరే ఇంకా మళ్ళీ మేము ఆ తర్వాత టమాటా కానీ అట్లా వేరే పంటలు మేము కాయగూర పంటలు, వంకాయలు, బ్రింజాలు అట్లా వేసుకుంటాం. కాబట్టి మనకి రోగాలు కూడా తగ్గుతాయి. మన భూమిలో కంటిన్యూస్గా ఒకే రకమైన పంటలు వేయడం వల్ల ఈ న్యూట్రియన్స్ డెఫిషియన్సీ బాగా ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఒకే పంటను కాకుండా పంట మార్పిడి కింద వేసుకొని లాభమే కాకుండా ఈ సాయిల్ హెల్త్ని కూడా మనము కాపాడుకో అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మనము మనకి ఏదైనా డ్రై స్పెల్ వచ్చినప్పుడు ఎకరానికి ఒక 20 గ్రాము అంటే లీటర్కి ఒక 10 గ్రాములు యూరియాని మనం స్ప్రే చేసుకున్నట్లయితే, ఇప్పుడు నానో యూరియా కూడా వచ్చింది, నానో డిఏపి కూడా వచ్చింది. మనం ఇవన్నీ కూడా సకాలంలో స్ప్రే చేసుకుంటే మంచి దిగుబడి వచ్చేదానికి ఆస్కారం ఉంది మేడం.
కంది పంట కాలంలో అంతర పంటలుగా వేరుశనగ, ఉలవలు సాగు చేస్తున్నారు. వాటి యాజమాన్య పద్ధతులు, వాటి సస్యరక్షణ వివరాలు కూడా ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.